రైతులకు కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ని అయితే అందించింది. తప్పనిసరిగా ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోండి, మీకు సబ్సిడీ కూడా వస్తుంది. ఆ పథకం ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఏ క్షణాలైనా కానీ నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళదాం. దేశవ్యాప్తంగా రైతులందరినీ కేంద్ర ప్రభుత్వం మరోసారి తీపి కబురైతే అందించింది. రాష్ట్రంలోని రైతులందరికీ కూడా ఒక దఫా పదహారో విడత కింద చివరి విడతగా ఈ ఎన్నికల సమయంలో మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తూనే ఇంకొక పథకాన్ని అయితే అనౌన్స్ చేసింది. పీఎం కుసుమ్ పథకంలో భాగంగా వ్యవసాయానికి సౌర విద్యుత్ అంటే సోలార్ విద్యుత్ అందించాలని అయితే నిర్ణయించుకుంది. ఇరవై వేల వరకు వ్యవసాయ మోటార్ల కోసం ప్రయోగాత్మకంగా సోలార్ ప్యానెల్ అయితే ఏర్పాటుకు ముప్పై శాతం సబ్సిడీని ఇస్తామని ప్రకటించింది. ఈ సోలార్ ప్లేట్లు ఏర్పాటుకు దాదాపుగా రెండున్నర లక్షలైతే ఖర్చు అవుతుందని, అందులో డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం అనేది అందిస్తుందని పేర్కొనింది. రైతుల మేలు కోసం రాష్ట్ర ప్రభుత్వం కొంత రాయితీ ఇవ్వాలని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరో ఇరవై ఐదు వేల రూపాయలను దీనికి అదనంగా ఇచ్చే అవకాశాలు కూడా జారీ చేసేందుకు రెడీగా ఉన్నాయి. అంటే దాదాపుగా రెండున్నర లక్షలు పెట్టి మీరు ఈ లోన్కి కనుక అప్లై చేసుకుంటే లక్ష రూపాయల వరకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మనకి సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దీనిలో మీరు లక్షన్నర మాత్రమే పెట్టుకుంటారు, మిగతాదంతా కూడా మీ సొంతమే. అంటే మీకు ఈ మోటార్ అనేది సోలార్ విద్యుత్ అనేది ఉచితంగా వస్తుంది. దీంతో మరియు మీకు సంబంధించి పొలాలు ఏవైతే ఉన్నాయో దానితే వ్యవసాయం అనేది మెరుగ్గా చేసుకునే విధంగా దీని అయితే తీసుకొస్తున్నారు. కరెంటు అనేది ఇప్పుడు కొంచెం డిమాండ్ ఉన్న సరుకు లాంటిది కాబట్టి రాబోయే రోజుల్లో కరెంటు కోతలు అనేవి విధించే అవకాశాలు కూడా లేకపోలేదు. దీంతో కేంద్ర ప్రభుత్వం రైతుల వ్యవసాయం కోసం తప్పనిసరిగా ఈ సోలార్ ప్లేట్లు అనేవి పెట్టుకునే విధంగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలని కూడా ప్రభుత్వానికి అయితే ఆదేశాలు ఇస్తున్నాయి. సోలార్ ప్లేట్లు పెట్టుకుంటే మాత్రం దాదాపుగా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అనేది మీకు వస్తున్నట్లే. సౌర విద్యుత్ అనేది ఉన్నంతసేపు మీకు దాదాపుగా కరెంట్ అనేది వస్తూనే ఉంటుంది. అది త్రీ ఫేజ్ మోటార్కి చాలా ఉపయోగకరం అంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు భావిస్తున్నాయి. మరి మీరు పథకానికి అప్లై చేసుకున్నారా లేదా, అప్లై చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో మీకు తెలియాలంటే తప్పనిసరిగా కింద లింక్ అనేది కామెంట్ చేయండి. నేను మీకు ఎలా చేయాలో వీడియో చేసి చెప్తాను.